హాయ్ అండి, నమస్తే. Subha Inti vantakalu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు కోవా కజ్జికాయలు చేసుకుందామండి మనము. వెళ్దాం పదండి వీడియోలోకి. 2 కప్పులు మైదా పిండి తీసుకున్నానండి. ఒక కప్పు వేసినాను, ఇది రెండో కప్పు. ఈ కప్పుతో ఇప్పుడు చక్కెర వేసుకుంటున్నానండి పాకానికి. ఇదిగోండి, 1.75 కప్పు వేసుకున్నాను చక్కెర. ఇది ఇంకా మిగులుతుందండి, 1.5 కప్పు అయితే సరిపోతుంది. సుమారుగా ఉంది. వాటర్ వచ్చి 1.5 కప్పు వాటర్ వేసుకున్నాను. 1.5 కప్పు చక్కెర, 1.5 కప్పు వాటర్ వేసినాను. ఇప్పుడు మైదాలోకి బేకింగ్ పౌడర్ అండి ఇది. ముక్కాలు స్పూను, 1 స్పూన్ వేసుకుందామండి బేకింగ్ పౌడర్. ఒక స్పూన్ వేసినానండి ఈ స్పూన్తో. ఇది సోడా, మామూలు వంట సోడా అండి. కాలు స్పూన్ వేసుకున్నాను సోడా పొడి. ఈ సోడా పొడి, ఇది బేకింగ్ సోడా. ఈ స్పూను, ఇది కాలు స్పూన్ వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటానండి దీంట్లోకి. నెయ్యి 2 స్పూన్లు వేసుకున్నాను. ఇదంతా ఇలాగా కలిపేసుకుందాం మనము. ఇలాగా పిండి గట్టిగా కలుపుకోవాలి.
ఇదంతా బాగా ఇలాగా అంతా కలిపేసినానండి. నెయ్యి, బేకింగ్ సోడా, సోడా అన్నీ వేసి మైదాలేకి ఇలాగా అంతా ఇట్లా పిసికేసినాను. ఇట్లాగ ఉండాలి. ఇప్పుడు నేను వాటర్ తీసుకుంటున్నాను అండి. ఒక కప్పు తీసుకున్నాను, చూసి కలుపుకోవాలండి. వాటర్ ఇంతని ఏమి చెప్పలేమండి. ఇట్లా గట్టి కలుపుకోవాలండి. కొన్ని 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 వేసుకొని కలుపుకోవాలి. మరి అది మెత్తగా అయిపోతుంది. చాలా బాగా గట్టిగా కలుపుకుంటే ఇది ఎక్కువగా 20 నిమిషాలన్నా నానాలండి. నానినప్పుడు మెత్తగా అవుతుంది మరీను. అందుకని బాగా ఇట్లా గట్టిగా కలుపుకోవాలి. ఎక్కువ నాని మెత్తగా అయిందంటే ఏలబడతాయి. ఇలాగా గట్టిగా ఉండాలండి. సుడిగేలు పెట్టి నొక్కితే కూడా అంత బిర్యానీ పోవడంలే. ఇది 20 మినిట్స్ నానుకొనిండి. మూత పెట్టేసి నానేస్తాము. అంత లోపల పాకం పట్టేస్తాం. మనం కప్పు నీళ్ళు తీసుకున్నాం కదండి, ముక్కాలు కప్పు తక్కువే పట్టినాయండి. ఇంకా కాలు కప్పు కంటే ఎక్కువే వచ్చినాయి నీళ్ళు. ఇదండి పాకం పెట్టినాను. పాకానికి గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం తిక్కుగా రావాలండి. మనం ఇట్లా అంటే ఇట్లా తీగ జంపుగా వస్తుంది కదా పొడుగా, అలా కాకుండా ఊరినే తగులుకొని ఇట్లా వెళ్ళిపోవాలి. ఇట్లా చుక్కు చుక్కే. ఆ పాకానికంటే కొద్దిగా రావాలండి. కొద్దిగా వచ్చిందంటే ఇది కోవా కజ్జికాయలు వారం రోజులు ఉంటాయండి. మరీ నీళ్ళలాగా వేసినామనుకో పాకంలోకి అస్సలు ఇంకా బాగుండవండి, ఇట్లా మెత్తగా అయిపోతాయి. అందుకే గులాబ్ జామ్ పాకం కంటే ఇంకా కొంచెం బాగా ఎక్కువ రావాలి, తీగ పాకం కంటే కొంచెం తక్కువ రావాలి, నేబాకులాగా రావాలండి. అప్పుడే నిలువ ఉంటాయి మనకి. ఇది ఇంకా రెండుసేపు ఉండాల్సి వస్తుంది. ఆ లోపల మనము 20 మినిట్స్ అట్లా అయ్యిందండి. ఇప్పుడు 2 ఉంటలు అయినాయి కదా, ఇది అట్లే పెట్టినానండి, అంటే చేస్తా ఆరిపోతాయి. ఇప్పుడు ఇది మనము కొంచెం నెయ్యి అనుకొని కొద్దిగా నిమ్మకాయ అది పాకం వస్తేనే కొంచెం 4 డ్రాపులు వేస్తే నెయ్యి అది తిక్కుగా కాకోకుండా బాగుంటుంది. కొంచెం తిక్కుగా అయితే ఆపేసి అది వేసేసి ఇప్పుడు ఇది ఉంటలు చేసి పెట్టుకొని ఆరిపోకుండా ఉంటలు ఒక డబ్బాలోకి వేసి పెట్టుకోవాలండి. నేనైతే ఇంత చేస్తున్నానండి ఉంట. ఇది కొంచెం మందమే ఉండాలండి, మనం రేకు తిక్కినప్పుడు కొంచెం మందమే ఉంటే బాగా వస్తుంది. కొంచెం తగ్గిస్తానండి, ఇది ఎక్కువ ఉంది. ఇలాగా చేసుకొని ఇంత మట్టుకే చేసుకోవాలండి. అన్నీ మనం కొలత ఖచ్చితంగా చేయాలంటే కష్టం కదండి. ఇట్లా తీసేసుకొని మన అందాసు అండి, అప్పుడే మనకేం తెలీదా, అందాసుగా ఇట్లా చేసేసుకోవాలి ఇలాగ. ఇది కొంచెం మందంగానే పెడితే మీకు కజ్జికాయ బాగుంటుంది. కోవా ఎంత పెడతామండి, కసంతే కదా పెట్టేది. అన్నీ ఇలాగే చేసుకుందామండి. ఉంటలు చేసేసి ఇప్పుడు పాకం చూస్తాము. కనిపిస్తుంది అండి, అదో అట్లా తీగొచ్చి ఆగిపోతాను చూడు, అద్దద్ద అట్లా చుక్క చుక్కే నిలబడతాను చూడండి. అలాగే చాలండి, ఇంకా వచ్చేసింది. ఇప్పుడు అదే అండి, ఒక కాలు స్పూన్ అట్లా వేసినానండి నిమ్మకాయ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని మళ్ళీ ఇవన్నీ మనం అన్నీ మొత్తం అల్లేసి కాల్చేటప్పుడు దీన్ని మళ్ళీ కొంచెం వేడి చేసుకోవాలండి, లేకుంటే చల్లగా అయిపోతుంది కదా. కొంచెం వేడి మీద వేస్తే బాగా పిలుస్తాయి. ఓకే అండి, మూసి పెట్టేసి ఇప్పుడు ఇంకా కోవా కజ్జికాయలు మనము ఇప్పుడు అన్నీ మొత్తం అల్లేసుకొని మళ్ళీ చూపెడతానండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ అయిపోయేతలకి లేట్ అవుతుంది కదా. ఇన్ని అయినాయి 2 కప్పుల పిండికి. దీనికైతే బాగా ఇట్లా కవర్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు కోవా తీసుకున్నానండి, ఇది తీసుకున్నాను, అంత తురిమి పెట్టుకున్నాను. ఇలాగ చేసుకొని అంతేనండి, ఇంతకంటే ఎక్కువ పెట్టకూడదు, ఇదే ఎక్కువ అవుతుంది, ఇంతకంటే ఎక్కువ పెట్టకూడదు. పెట్టినామంటే కజ్జికాయ పగిలిపోతుందండి. ఇప్పుడు ఇట్లా 3, 4 రేకులు చేసుకొని, మేము రేకులు అంటామండి దీన్ని, ఇట్లా చేసుకొనేసి లే పొడువుగా తిక్కోవాలండి కొంచెము. ఇలాగండి మందం ఇంత పెట్టుకోవాలి, అన్నీ ఇలాగే మందం పెట్టుకోవాలి. ఇలా చేసినామంటే ఇట్లా స్క్వేర్ షేప్లో, కోడిగుడ్డు షేప్లో బాగా వస్తాయండి ఇవి. ఇట్లా 2, 3, 4 అట్లా చేసుకొని చేసుకోవాలి. కోవా ఇట్లా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీనికి ఖచ్చితంగా తడి అనుకోవాలండి, లేకపోతే ఆయిల్లోకి వేస్తేనే పట్ట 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 పగిలిపోతాయి. ఇలాగ ఇప్పుడు ఈడ ఉంట పెట్టినాం కదా, ఇది కోవా ఉంట పెట్టినాం కదా, ఆ ఉంట దాకా ఇట్లా ఫ్రెష్ చేసుకోండి ఇలాగా.
లూజ్ పెడితే అది మరి బాగుండదు. ఇట్లా ఉంటొక్కటే ఉంట దాకా ఇట్లా ఒత్తేసుకోండి, ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు దీనికి కూడా మనం గట్టిగా తడుపుకున్నాం కదండి పిండి, అందుకోసమని ఇలా కొంచెం తడి చేసుకుంటే బాగా మనం అల్లినప్పుడు బాగా కట్టుకుంటుంది. ఇలాగండి, ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేస్తే ఇట్లా ఇది కానీ ఇట్లా దీని దాకా వచ్చేటట్లు అల్లేసేయండి, బాగుంటుంది. ఇలాగండి. దీన్ని ఇవన్నీ చేసేసుకుని చేసుకోవచ్చండి. మనం కాల్చేది పాకం పట్టినాం కదా, పాకం వచ్చి మళ్ళీ వేడి చేసుకోవాలండి కొంచెము, లేకపోతే చల్లగా అయిపోతుంది కదా. మనం ఇవన్నీ చేసి పెట్టే లోపల చల్లగా అయిపోతుంది. మనం ఇవి కాలినప్పుడు అది కొంచెం ఎచ్చ చేసుకొని ఇలాగే అండి పెట్టేసినాను కదా. ఇలాగ ఈ ఉంట దాకా అట్లా బాగా ఫ్రెష్ చేసుకుంటే ఇప్పుడు కొంచెం అనుకోవాలి, లేకపోతే మనం ప్రెస్ చేసినప్పుడు వెనక్కి వచ్చేస్తుంది ఇట్లా. ఇవి చిన్నగా ఉంటాయండి, బాగుంటాయి, చిన్నగానే పెద్దగా అంత బాగుండవు. ఇలాగా మనం ఇది కోవా ఇట్లా ఉంట చేసైనా పెట్టుకోవచ్చండి. ఇలాగా తడి అనుకోవాలండి వాటర్ అనేసి. ఈడుంది కోవా, మనం ఇట్లా ప్రెస్ చేసుకుంటే ఇది వెడల్పుగా వస్తుంది. ఇప్పుడు మనం ఇట్లా అల్లేసుకునేది కొంచెం వాటర్ ఇలాగండి. ఇవి మళ్ళీ కాల్చి పాకంలోకి వేస్తే ఇంకా సైజు పెరుగుతాయి. కోవా కజ్జికాయలు అన్నీ ఇట్లాగే రెడీ చేసుకుందామండి మనము.
ఇంతకుముందు మన ఛానల్లో ఉన్నదండి, కాకపోతే అది ఏమైందంటే మైదా పిండి బాగాలేదండి. మైదా అది నేను చూసుకోలేదు, కొంచెం ఏమైందంటే బాగా రావడం వచ్చింది. ఇంకా తీసినాను కదా అని పెట్టేసినాను వీడియో. ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. అవి కొలతలు కూడా సరిగ్గా లేనట్లున్నాయి, అందుకోసమని ఇవ్వండి. ఇది ఒకటి లాస్ట్లో చూపించేసి ఇంకా అన్నీ చేసినిచ్చి మళ్ళీ ఇవి ఫ్రై చేసేటప్పుడు చూద్దాం. ఇలాగండి మనం ఇట్లా ఇట్లా స్క్వేర్ లాగా తిక్కుకున్నామంటే పొడుగ్గా ఇలాగా వస్తాయండి. లేకపోతే కష్టమవుతుంది, అది ఇట్లా వస్తాయి, పొడుగ్గా వస్తాయి. ఓకే అండి, అన్నీ ఇలాగే తిక్కేసి అన్నీ కాల్చేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. ఆయిల్ పెట్టినానండి, కాగింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుంటాను. ఇప్పుడు మరి పాకము మళ్ళీ చల్లగా అయిందండి, మళ్ళీ వేడి పెట్టినాను. ఇలాచీ పౌడర్ వేసుకుంటుండండి. ఓ 3 బుడ్డలు వేసేసినాను. ఇది వేడిగానే ఇచ్చేస్తారు అంతా, కొంచెం వేడిగా అయితే బాగుంటుంది. చల్లగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి నూనె కొద్దిగా వేడైనిచ్చి స్టవ్ బంద్ చేసి వేసుకోవాలండి. లేకపోతే పైన పైన రెడ్డిగా అయిపోయి లోపల దాకా కాలవు. అవే వస్తున్నాయి చూడండి పైకి. నేను ఇంకా స్టవ్ మళ్ళీ వెలిగించలేదు.
ఇవన్నీ పైకి వచ్చినాయి. అంతవరకు మనం ఏమీ వేయకోకుండా గలిగిపోకుండా ఉంటే అన్నీ పైకి వచ్చేస్తాయి. ఇలాగా ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటాం. ఇప్పుడు గుడక సిమ్లో కొంచెం పైకి అంతే మధ్య రకంగా పెట్టేస్తున్నానండి. ఇట్లా కలేసుకుంటూ ఇట్లా ఉన్నామంటే అన్నీ ఈవెన్గా ఏగుతాయి. ఇలాగ ఇలాగే సిమ్లోనే కొంచెము మధ్య రకంగా పెట్టుకొని కాల్చుకోవాలి. లోపల నుంచి లోపల దాకా బాగా కాలుతాయి. ఇదిగోండి, ఇలాగా గోల్డ్ కలర్ వచ్చేటట్లు కాల్చుకోవాలి గట్టిగా. ఇప్పుడు పాకంలోకి వేసేయాలి ఇట్లా వేడివే. ఇలా కాలాలి పాకంలోకి. ఇట్లే డైరెక్ట్ గోళంలోంచి పాకంలోకి వేసుకోవాలి. అప్పుడే బాగా పాకం పీలుస్తుంది. స్టవ్ సిమ్లో పెట్టింటండి, ఆఫ్ చేసిన. ఇప్పుడు మళ్ళీ వేస్తా.
ఇంకోసారికి అయితే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పెట్టినాను. ఇంతకుముందు తీసేసినాం కదా, ఇవన్నీ పైకి వస్తాయి అవి. ఇలాగండి అన్నీ. బాబు ఏడుస్తున్నాడు అండి ఎందుకో వచ్చి ఈరోజు. ఇలాగా కొంచెం పాకంలో పెట్టాలండి, 2 మినిట్స్ అట్లా అంటే ఇవి అయ్యే లోపల మళ్ళీ తీసేసుకోవచ్చు. మరి ఎక్కువ నాన్నే బాగుండదు. ఇప్పుడు ఇవన్నీ పైకి వచ్చాయి కదండి, పైకి వచ్చినాయి. నేను ఇంకా స్టవ్ ఆన్ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టినానండి, కొంచెం సిమ్ కన్నా ఎక్కువ మధ్య రకంగా పెట్టినాను. చూడండి ఇవి ఎంత ఉన్నాయండి, చిన్నగా ఉన్నాయి కదా. సైజు చూడండి ఎలాగొచ్చిందో, ఈ సైజుకి ఈ సైజు వచ్చింది. ఇంకా పాకంలో వేస్తే ఇంకా కొంచెం పాకం పీల్చుకొని ఉబ్బుతుంది. అందుకే చిన్నగా చేసుకుంటేనే బాగుంటాయండి. ఏమంటే కొంచెం టైం పడుతుందండి ఇవి అల్లుకుండేకి. నాకు టైం పట్టింది, ఒక్కదాన్నే చేస్తున్నానండి, అందుకే టైం పట్టింది. ఇవ్వండి తీసేద్దాము. ఇవైతే ఇంకా కాలుతున్నాయి. సెకండ్ ట్రిప్ తీసి మధ్య రకంగానే కాలాలి. ఇప్పుడు ఇవి తీసేసుకుందామండి. మళ్ళీ యువతలకి వేసుకోవాలి కదా.
ఇలాగ అన్నీ తీసేసుకొని అవి వేసుకున్నామంటే మళ్ళీ ఆయి కాయలైతలకే మళ్ళీ రెడీ అవుతాయండి. అంతేను. ఒకవేళ పాకం మిగిలిందనుకో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ 2-3 రోజులకు కాకుండా 4 రోజులకు కానీ ఇదిగోండి. ఇప్పుడు ఇవి చేసుకుందామండి. కాలుతా ఉందండి పాకం అయితే, ఏం వేడి చేయని అవసరం లేదు. ఇవి తిప్పుతా అంటేనే ఓ పక్క తెల్లగా ఓ పక్క నల్లగా అట్లా లేకోకుండా బాగా ఈవెన్గా ఎగుతాయి. ఇలాగే ఇలాగే ఇట్లా ఏవైతే వైట్గా ఉంటాయో అవి ఇట్లా తిప్పేసుకుంటా మనం చేసుకోవాలండి. అవునండి, నా మనవాడు బలంగా ఏడుస్తున్నాడు. ఇది అయిపోతే బిర్యానీ పోవాల. చిన్నోడు ఎందుకు ఏడుస్తున్నాడు. రెడీ అయినాయండి కోవా కజ్జికాయలు రెడీ అయినాయి. పాకం కూడా సరిపోయిందండి, కరెక్ట్గా సరిపోయింది. ఇంకంత ఉంది, పైన వేసేస్తే సరిపోతుంది. ఓకే అండి, మీరు కూడా చేసుకోండి కోవా కజ్జికాయలు. చాలా సులువన 1 వీక్ ఉంటాయండి. ఓకే, Subha Inti Vantakalu ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. మా ఛానల్ చూడండి, కోవా కజ్జికాయలు తినండి. ఇదిగోండి, తినండి. ఒకటి చూస్తామండి. జ్యూస్ అంతా కారుతా ఉందండి. ఓకే, చాలా బాగుందండి, చాలా బాగుంది. ఓకే, బాయ్ అండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను నేను.